ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, యేసుక్రీస్తు నమ్మిన ప్రతి ఒక్కరు దైవ సేవకులైన విశ్వాసులైన ఎలా ఉండాలంటే ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, మరి సహవాసంలో నిలిచి ఉండాలి. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. 1 యోహాను 1వ అధ్యాయం 7వ వచనం, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉందుము. దేవునికి స్తుతి కలుగును గాక. ఎలా ఉండాలండి? సేవకులంతా ఎవరంటే జత పని వారు. మరి అన్యోన్య సహవాసం, ప్రేమ, ఐక్యత కలిగి ఉండాలి. మొన్ననే రీసెంట్గా కొత్తగూడెంలో సేవ చేస్తున్నటువంటి పాస్టర్ అమ్మతేజ గారు అక్కడ పాలకొల్లు ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని ఇక్కడ సభ ఏర్పాటు చేశాడు, మీటింగ్. పాపం ఆయన అందరికీ డేట్స్ ఇచ్చేసాడు, సమయం చెప్పేశాడు. తీరా ఈ టీం అంతా, పాస్టర్ అమ్మతేజ గారి టీం అంతా కలిసి గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అడ్డుకున్నారండి. ఎవరు అన్యులు కాదు, అక్కడ ఆ యొక్క ప్రాంతంలో ఉన్న సేవకులందరూ కలిసి ఈ మీటింగ్ పెట్టొద్దు అని భయంకరంగా మాట్లాడుతూ అడ్డుకున్నారండి. ఆయన అక్కడ ఏం చేస్తున్నాడు? చేతబడి చేస్తున్నాడా? వేరే వాళ్ళని ఆక్రమించుకుంటున్నాడా? ఏం చేస్తున్నాడు? అక్కడ కూడా ప్రకటించేది ఆయన దేవుని వాక్యమే కదా. మరి ఈ పాస్టర్లు అందరూ ఎందుకు అడ్డుకోవాలా? ఆయన ప్రకటించే దేవుని నామాన్నే కదా, ఎందుకు అడ్డుకోవాలి వీళ్ళందరూ? వీళ్ళందరూ కోపంతో భయంకరంగా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? దేవుని సేవకుణ్ణి, జత పనివారుగా ఉండవలసిన ఒక సేవకుణ్ణి, మరి ఆయన కూడా దేవుని సేవ చేస్తున్నారు, ఆయన కూడా పరిచర్య చేస్తున్నాడు. మరి ఆయన అడ్డుకోవాల్సిన అవసరం ఏంటి? చూడండి, ఒక పాస్టర్ను ఒక పాస్టరు కృంగదీస్తున్నారండి, భయంకరంగా ఏడిపిస్తున్నారు, ఆయన కళ్ళల్లో కన్నీరు తెప్పిస్తున్నారు. చూడండి, ఇది మీకు ఇది మంచిది కాదు. ఈరోజు ఒక సేవకుడు ఇంకొక సేవకుడిని బలపరచాల్సిన పోనిచ్చి, ప్రోత్సాహపరచాల్సిన పోనిచ్చి, ముందుకు నడిపించాల్సిన పోనిచ్చి అడ్డుకట్ట వేసేస్తున్నారు, అడ్డుగోడ కట్టేస్తున్నారు. ఇది మాది, ఈ స్థలం మాది అన్నట్టుగా. ఎక్కడికైనా మరి ఏ స్థలంలో అయినా ఒక సేవకుడు సభ పెడుతున్నా అంటే, మీటింగ్ పెడుతున్నా అంటే అది ఎవరికి మహిమ? దేవునికి మహిమ. దేవునికి మహిమకరంగా జరిగే ఆ స్థలంలోకి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకుంటున్నావంటే దేవుడు చూస్తా ఉన్నాడు. నీ జీవితంలో నువ్వు చేసే ఈ తప్పు చాలా పెద్దది. ఒక సేవకుని ఒక సేవకుడు ఎప్పుడు కూడా దూషించకూడదు, అవమానకరంగా మాట్లాడకూడదు, వారి పరిచర్ను వేలెత్తి చూపకూడదు. అది చాలా తప్పండి. మనల్ని మనమే విమర్శించుకునేలా తీర్పు పొందకపోదామన్న మాట మనం ఏం చేస్తున్నాం? ఈరోజు ఆ పాలకొల్లులో, ఆ ప్రాంతంలో ఒక దైవజనుడిని వాళ్ళ టీం అంతటిని గాయపరిచారు సేవకులందరూ. చాలా తప్పండి, చాలా ప్రమాదం కూడా. ఈరోజు మీరు చేస్తున్న సేవా పరిచర్య అంతటిని మీరు కూడా పెట్టండి, తీసుకెళ్ళి. మీరు కూడా అనేక స్థలాల్లో సభలు పెట్టినప్పుడు మిమ్మల్ని అడ్డుకుంటే మీకు ఎంత బాధ.
కాబట్టి ఇది చాలా తప్పు. దేవుడు మిమ్మల్ని చూస్తా ఉన్నాడు. ఎవరో అన్యులు వచ్చి అడ్డుపడ్డారంటే అది మరి బాధపడాల్సిన విషయం. సేవకుల్నే సేవకులు అడ్డుపడుతున్నారంటే దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు, ఇంకా చేయబోతున్నాడు. మరి ఇలాంటివి చూసినప్పుడు ప్రభు ఎంత బాధపడతారు. పౌలు సీలలు కలిసి ప్రార్థించినప్పుడు, కలిసి ఆరాధించినప్పుడు, కలిసి ప్రభువును స్తుతించినప్పుడు ఆ యొక్క చెరసాల్లో అనేకులకు రక్షణ కలిగింది, విడుదల కలిగింది, వారికి అందరికీ గొప్ప వెలుగు కలిగింది. మరి మనం కొట్టుకుంటా ఉంటే, పాస్టర్లు పాస్టర్లే తిట్టుకుంటా ఉంటే అన్యజనులందరికీ మనం అపహాస్యాస్పదంగా మారిపోతాం. అది దేవుని నామానికి దూషణ, దేవుని నామానికి అవమానం. ఇలా ఎప్పుడూ చేయకండి. ఇలా ఎప్పుడు పొరపాటుగా కూడా మీరు ఏ స్థలంలో ఏ సేవకుని అడ్డుకోకండి. ఇది మీకు మంచిది కాదు. కాబట్టి మనకందరికీ దేవుడు మరి ఐక్యత కలిగించి, సమాధానం కలిగించి, అందరూ జతపని వారంగా ప్రభు సేవ మనమందరం కలిసి చేయుదుము గాక. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, ప్రతి సేవకులనైనా, ఏ సేవకుని గురించి చెడ్డగా మాట్లాడకూడదు, ఏ సేవకుని వేలెత్తి చూపకూడదు నాయన. మరి పాలకొల్లు ప్రాంతంలో అమ్మతేజ పాస్టర్ గారిని బాధించిన ప్రతి సేవకులను కూడా క్షమించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, అందరినీ క్షమించి అందరూ ఐక్యత కలిగి సేవ చేయుటకై సహాయం చేయమని, నీ పరిశుద్ధాత్మ ప్రభావంతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.